నగరంలోని ఉప్పల్లో ఆలేరు నియోజకవర్గ కాంగ్రెసు నూతన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుర్మను కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆలేరు నూతన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మీడియాతో మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో కుర్మలకు సముచిత స్థానం కల్పించేందుకు ప్రయత్నం చేస్తానని తెలిపారు. కుర్మల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని అన్నారు. ఆలేరు నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని పేర్కొన్నారు.
రేపు సర్పంచ్ నుంచి ఎంపీ సీటు వరకు కూడా గొల్ల కుర్మలకు ప్రాధాన్యత పెరగాలన్న ఉద్దేశంతో ఇలా మా కుల బాంధవులు, ఉప్పల్లో ఉన్నటువంటి కుల బాంధవులు ఇంత పెద్ద ఎత్తున సన్మానం చేసి మా బిడ్డ గెలిచిందనే ఆనందంలో రేపు కులానికి పేరు కాబట్టి పేరు తెచ్చడం కోసం ఆలేరు నమ్మి ఓటేసిన ప్రజలకు సేవ చేయడానికి ఒక అదృష్టంగా ఇది సేవ చేస్తా అని చెప్పి తెలియజేస్తూ, ఒక కుర్మ బిడ్డ, గొల్ల కుర్మ బిడ్డ అంటే నమ్మకానికి మారుపేరు కాబట్టి ఆ నమ్మకానికి మారుపేరుగా ఆలేరు చరిత్రలో కనీ వినిరగని రీతిలో ఇలా భారీ మెజార్టీ ఇచ్చి నా ఆలేరు ప్రజలు బ్రహ్మాండమైన విజయం సాధించారు కాబట్టి వాళ్లకు, నా కుల బాంధవులకు అందరికీ నా రెండు చేతులు చేసి నమస్కారం తెలియజేస్తున్నా. ఆలేరు సేవే లక్ష్యంగా పనిచేస్తానని చెప్పి మాటిస్తున్నా.